కరువుపై గల మాడ్యూల్కు స్వాగతం. ఈ మాడ్యూల్ ముగిసే సమయానికి మీరు తెలుసుకోగలుగుతారు: కరువు గురించి, కరువుకు గల కారణాలు, కరువు రకాలు, ఇండోర్ నీటి సంరక్షణ పద్ధతులు, బహిరంగ నీటి సంరక్షణ పద్ధతులు మరియు వాలంటీర్ల పాత్ర. దీనిని మనం కరువు యొక్క దృగ్విషయాన్ని అర్థం చేసుకోవడం ద్వారా ప్రారంభిద్దాం. కరువు అనేది ఎక్కువ కాలం వర్షాలు లేకపోవడం లేదా లోపించడం. ఇది గణనీయమైన హైడ్రోలాజికల్ లేదా నీటి అసమతుల్యతకు కారణం కావచ్చు. ఈ అసమతుల్యత నీటి కొరత, పంట నష్టం, ప్రవాహ తగ్గుదల, భూగర్భ జలాలు మరియు నేల తేమ క్షీణతకు దారితీస్తుంది. దీనిని మరోలా వివరించాలంటే, బాష్పీభవనం మరియు ట్రాన్స్పిరేషన్ రూపంలో నేలలోని నీరు మొక్కల ద్వారా వాతావరణంలోకి కదలడం అనేది గణనీయమైన కాలానికి అవపాతం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఇది సంభవిస్తుంది. ప్రపంచంలోని దాదాపు ప్రతి ప్రాంతంలో వ్యవసాయక కరువు అత్యంత తీవ్రమైన భౌతిక ప్రమాదం. కరువు ఎందుకు సంభవిస్తుందో అర్థం చేసుకుందాం. ప్రతి సంవత్సరానికి ఒక నిర్దిష్ట ప్రదేశంలో నమోదయ్యే వర్షపాతం మారుతూ ఉంటుంది. కానీ దీనినే కొంత సంవత్సర కాలానికి తీసుకున్నప్పుడు సగటు దాదాపు స్థిరంగా ఉంటుంది. సుదీర్ఘ కాలం పాటు సాగే పొడి వాతావరణం వల్ల కలిగే కరువు అనేది విస్తృతంగా గుర్తింపబడిన వాతావరణ క్రమరాహిత్యం.
ఇప్పుడు ప్రపంచ స్థాయిలో కరువుల గురించి తెలుసుకుందాం.
ప్రపంచంలోని చాలా ప్రాంతాలలో కరువు అనేది వాతావరణం యొక్క పునరావృత లక్షణం. అయితే ఈ సాధారణ కరువులు వాతావరణ మార్పుల కారణంచే మరింత తీవ్రంగా మరియు మరింత అనూహ్యంగా మారాయి. గ్లోబల్ వార్మింగ్ ద్వారా ప్రభావితమైన కరువు పంతొమ్మిది వందల నాటిదని డెండ్రోక్రోనాలజీ లేదా చెట్ల రింగుల డేటింగ్ ఆధారంగా అధ్యయనాలు నిర్ధారించాయి. రండి మానవులపై మరియు పర్యావరణంపై కరువు ప్రభావం గురించి తెలుసుకుందాం. మరింత సమాచారానికై ప్రతి ట్యాబ్ను క్లిక్ చేయండి. నీటి వనరులు ఎండిపోవడం, పంటలు పెరగకపోవడం, జంతువులు చనిపోవడం, పోషకాహార లోపం మరియు అనారోగ్యం వంటి వినాశక పరిస్థితుల వ్యాప్తికై కరువు కారణభూతం అవుతుంది.
కరువు యొక్క పర్యావరణ దుష్ప్రభావాలలో నేల లవణీయత, భూగర్భ జలాల క్షీణత, మంచినీరు, పర్యావరణ కాలుష్యం మరియు ప్రాంతీయ జంతు జాతులు అంతరించిపోవడం వంటివి ఉంటాయి. ఇప్పుడు భారతదేశంలో కరువుపై దృష్టి సారిద్దాం. మొత్తం భారతదేశంలోని అరవై ఎనిమిది శాతం ప్రాంతం వివిధ స్థాయిలలో కరువుకు గురవుతుంది. మొత్తం ప్రాంతంలో ముప్పై ఐదు శాతం ప్రాంతం కేవలం ఏడు వందల యాభై మిల్లీమీటర్ల నుండి పదకొండు వందల ఇరవై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం పొందుతుంది. అటువంటి ప్రాంతాలను కరువు పీడిత ప్రాంతాలుగా పరిగణిస్తారు. ముప్పై మూడు శాతం ప్రాంతాల్లో ఏడు వందల యాభై మిల్లీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఈ ప్రాంతాలను దీర్ఘకాలికంగా కరువు పీడిత ప్రాంతాలుగా పరిగణిస్తారు. భారతదేశంలోని పశ్చిమ, తూర్పు మరియు మధ్య ప్రాంతాలైన మహారాష్ట్ర, రాజస్థాన్లోని విదర్భ ప్రాంతం మరియు బీహార్, ఒడిశా, యూపీ, ఎంపీలలోని కొన్ని ప్రాంతాలు కరువు బారిన పడే అవకాశం ఉంది. వేసవి కాలంలో ముఖ్యంగా మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో అనేక మరణాలు సంభవిస్తాయి. ఉష్ణోగ్రతకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు మార్గదర్శకాలు, సలహాలు మరియు ముందు జాగ్రత్త చర్యలను జారీ చేస్తుంది. ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడానికి భారత వాతావరణ శాఖ వాతావరణ సూచనలు మరియు సలహాలు అందిస్తుంది. ఇప్పుడు భారతదేశంలో కరువు చరిత్రను చూద్దాం. ప్రతి చిత్రంపై క్లిక్ చేసి తెలుసుకోండి. వివిధ రకాల కరువుల గురించి తర్వాత తెలుసుకుందాం. వివిధ రకాల కరువులు ఉన్నాయి. వాతావరణ కరువు, వ్యవసాయ కరువు, జల సంబంధమైన కరువు మరియు సామాజిక కరువు. మరింత సమాచారానికై ప్రతి రకాన్ని క్లిక్ చేయండి. సాధారణ వర్షపాతంలో ఎక్కువ విరామం ఏర్పడడం వల్ల వాతావరణ కరువులు ఏర్పడతాయి. పొడి కాలం యొక్క తీవ్రత మరియు దాని వ్యవధి ఆధారంగా వీటిని కొలుస్తారు. ఒక నిర్దిష్ట సమయంలో పంట అవసరాలను తీర్చడానికి సరిపడా తేమ నేలలో లేనప్పుడు వ్యవసాయ కరువు ఏర్పడుతుంది. వ్యవసాయ కరువు సాధారణంగా వాతావరణ కరువు తర్వాత మరియు జల సంబంధమైన కరువుకు ముందు సంభవిస్తుంది.
తక్కువ వర్షపాతం కారణంగా ప్రవాహాలు, నదులు మరియు సరస్సుల ద్వారా సాగే ఉపరితల మరియు భూగర్భ నీటి సరఫరా కొరత కారణంగా జల సంబంధమైన కరువులు ఏర్పడతాయి. నీటి కొరత ప్రజల జీవితాలను వ్యక్తిగతంగా మరియు సమిష్టిగా ప్రభావితం చేయడం ప్రారంభించినప్పుడు సామాజిక ఆర్థిక కరువులు సంభవిస్తాయి. కరువుకు ముందు మరియు కరువు సమయంలో నీటి సంరక్షణ చర్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కరువు పరిస్థితిని ఎదుర్కోవడానికి ఉత్తమ మార్గం నీటిని ఆదా చేయడం. ఇండోర్ మరియు అవుట్డోర్ నీటి సంరక్షణను మీ రోజువారీ జీవితంలో భాగంగా చేసుకోండి. మరింత సమాచారానికై ప్రతి ట్యాబ్పై క్లిక్ చేయండి. వాడిన నీటితో మరొక ఉపయోగం ఉన్నప్పుడు ఆ నీటిని కాలువలోకి పోనివ్వకండి. ఉదాహరణకు, ఉపయోగించే నీటిని ఇండోర్ ప్లాంట్ లేదా గార్డెన్కు నీరు పెట్టడానికి ఉపయోగించవచ్చు. డ్రిప్పింగ్ కుళాయిలను బిగించండి. సెకనుకు ఒక చుక్క నీరు వృధా అవడం అంటే సంవత్సరానికి రెండు వేల ఏడు వందల గ్యాలన్ల నీటిని వృధా చేసినట్టే. లీకులు ఉన్నాయేమో తరచుగా తనిఖీ చేసి వాటిని ప్లంబర్ ద్వారా మరమ్మత్తు చేయించండి. నీటి ప్రవాహాన్ని నిరోధించే ఏరేటర్లను ఇన్స్టాల్ చేయడం ద్వారా అన్ని కుళాయిలను సరిగ్గా అమర్చండి. నీటిలోని ఖనిజాలు పైపులను దెబ్బతీస్తాయి కాబట్టి నీటిని మృదువుగా చేసే పరికరాలను వినియోగించండి. ఎక్కువ శక్తి మరియు నీటి సామర్థ్యం ఉన్న ఉపకరణాలను ఎంచుకోండి. పాత మోడల్తో పోలిస్తే తక్కువ నీటిని వినియోగించే తక్కువ వాల్యూమ్ టాయిలెట్ తొట్టీలను కొనండి. ఫ్లష్ చేయడానికి అవసరమైన నీటి మొత్తాన్ని తగ్గించడానికి సిస్టర్న్ డిస్ప్లేస్మెంట్ పరికరాన్ని ఇన్స్టాల్ చేయండి. నీటిని స్థానభ్రంశం చేయడానికి ట్యాంకులో ఒక గ్యాలన్ ప్లాస్టిక్ బాటిల్ను ఉంచండి. దీనివల్ల ఆపరేటింగ్ భాగాలకు అంతరాయం కలగకుండా ఉండేలా చూసుకోవాలి. మీరు షవర్ని వాడుతున్నట్లయితే ultra low flow version power హెడ్ని వాడండి. స్నానాలకు బదులుగా చిన్నపాటి షవర్లు చేయండి. పళ్ళు తోముకోవడం లేదా ముఖం కడుక్కోవడం లేదా షేవింగ్ చేసేటప్పుడు నీరు వృధా అవ్వకుండా చూసుకోండి. ఆటోమేటిక్ డిష్ వాషర్లు పూర్తిగా లోడు అయినప్పుడు మాత్రమే వాడండి. తక్కువ నీటిని ఉపయోగించడానికై లైట్ వాష్ ఫీచర్ని ఉపయోగించండి. టాయిలెట్ను అనవసరంగా ఫ్లష్ చేయడం మానుకోండి. కణజాలాలు, కీటకాలు మరియు ఇతర సారూప్య వ్యర్థాలను టాయిలెట్లో కాకుండా చెత్తలో వేయండి. రెండు కంటైనర్లను నింపడం ద్వారా వంట పాత్రలను శుభ్రం చేయండి. ఒకటి సబ్బు నీరు మరియు మరొకటి కొద్ది మొత్తంలో క్లోరిన్ బ్లీచ్ ఉన్న నీటితో నింపండి. కుళాయిల నుండి వచ్చే నీటితో కాకుండా పాత్రలో నీళ్లు నింపి కూరగాయలను శుభ్రం చేయండి. రిఫ్రిజిరేటర్లో తాగునీటిని నిల్వ చేయండి. మీరు నీరు చల్లబరచడానికి వేచి ఉన్నప్పుడు కుళాయిని నడపవద్దు. వాషింగ్ మిషన్ పూర్తిగా లోడ్ అయినప్పుడు మాత్రమే వాడండి లేదా మీ బట్టల లోడ్ పరిమాణానికి నీటి స్థాయిని సెట్ చేయండి.
మీ నీటి పంపులను క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. నీటిని ఉపయోగించనప్పుడు ఆటోమేటిక్ పంప్ దానంతట అదే ఆన్ మరియు ఆఫ్ అవుతుంటే కారణం ట్యాంక్ లీక్ కావచ్చు. స్థానిక మొక్కలు లేదా కరువును తట్టుకునే గడ్డి, దుబ్బు, పొదలు మరియు చెట్లను నాటవచ్చు. ఈ మొక్కలకు ఎక్కువ నీరు అవసరం ఉండదు. ఒకే విధమైన నీటి అవసరాల ఆధారంగా మొక్కలను సమూహపరచండి. స్ప్రింక్లర్లను నీరు చదునైన ప్రదేశాలలో కాకుండా పచ్చిక లేదా పొదలపై మాత్రమే పడేలా అమర్చాలి. నిరంతర నీటి ప్రవాహం అవసరమయ్యే నీటి బొమ్మలను కొనుగోలు చేయవద్దు. తిరిగి అదే నీటిని ఉపయోగిస్తే తప్ప ఫౌంటైన్ లాంటి అలంకారమైన ఫీచర్లను ఉపయోగించవద్దు. సాధ్యమైన చోట వర్షపు నీటిని నిల్వ చేయడానికి ప్రయత్నించండి. స్ప్రింక్లర్ సిస్టమ్స్ మరియు టైమింగ్ డివైజ్లు సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో నిర్ధారించుకోవడానికి వాటిని క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. కరువు నిరోధక మొక్కలను తోటలో ఉపయోగించవచ్చు. తరచుగా ఉపయోగించని తోట ప్రాంతాలను తగ్గించండి లేదా తొలగించండి. మీ తోటలో ఎక్కువగా ఎరువులు వాడవద్దు. ఎరువులు వేయడం వల్ల నీటి అవసరం పెరుగుతుంది. మీ చెట్లు, పొదలు మరియు పువ్వుల పెంపకం కోసం బిందు సేద్యం వంటి సమర్థవంతమైన నీటిపారుదల వ్యవస్థను ఎంచుకోండి. నేలలో తేమను నిలుపుకోవడానికి చెట్లు మరియు మొక్కల చుట్టూ రక్షక కవచాన్ని ఉపయోగించండి. నీటి కోసం మొక్కలతో పోటీపడే కలుపు మొక్కలను కూడా ఇది నియంత్రిస్తుంది. వాతావరణ ఆధారిత నీటిపారుదల నియంత్రణ పరికరం లేదా స్మార్ట్ కంట్రోల్లలో పెట్టుబడి పెట్టండి. ఈ పరికరాలు నేల తేమ, వర్షం, గాలి మరియు బాష్పీభవనం మరియు ట్రాన్స్పిరేషన్ రేట్ల ఆధారంగా నీటి వాడకాన్ని మరియు ఫ్రీక్వెన్సీని స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తాయి. నీటిని రీసైకిల్ చేసే కమర్షియల్ కార్ వాష్ని ఉపయోగించండి. మీ కారుని కడుక్కోవడానికి చక్కటి స్ప్రే సర్దుబాటు చేయగల షటప్ నాజిల్ను పైప్పై బిగించండి. మీ తోటకు అవసరమైనప్పుడు మాత్రమే నీరు పెట్టండి. భారీ వర్షం కురిసిన తర్వాత రెండు వారాల వరకు నీరు అవసరం ఉండదు. చాలా వరకు పచ్చిక బయళ్లకు సంవత్సరంలో వారానికి ఒక అంగుళం మాత్రమే నీరు అవసరం. మట్టి పరికరం, స్పేడ్ లేదా పెద్ద స్క్రూడ్రైవర్తో నేల తేమ స్థాయిలను తనిఖీ చేయండి. నేల ఇంకా తేమగా ఉంటే మీరు మొక్కలకు నీరు పెట్టవలసిన అవసరం లేదు. మీరు దానిపై అడుగుపెట్టినప్పుడు మీ గడ్డి పుంజుకుంటే మీరు నీరు పెట్టవలసిన అవసరం లేదు. మీ పచ్చికకు నీరు అవసరమైతే ఉష్ణోగ్రతలు చల్లగా ఉన్నప్పుడు ఉదయం లేదా సాయంత్రం తర్వాత పెట్టండి. మీ పచ్చిక తేమను మెరుగ్గా గ్రహించడానికి మరియు ప్రవాహాన్ని నివారించడానికి ఒక పొడవైన సెషన్లో కాకుండా అనేక చిన్న చిన్న సెషన్లో నీరు పెట్టండి. స్ప్రింక్లర్లు లేదా పైపులను గమనిస్తూ ఉండండి. ఒక తోట గొట్టం కేవలం కొన్ని గంటల్లోనే ఆరు వందల గ్యాలన్లు లేదా అంతకంటే ఎక్కువ నీరు పోయగలదు. తీవ్రమైన కరువులో చెట్లు మరియు పెద్ద పొదలను సంరక్షించడానికి గడ్డి మరియు పచ్చిక బయళ్ళు చనిపోయేలా చేయండి.
ఇప్పుడు కరువు పరిస్థితుల్లో వాలంటీర్ల పాత్రను చూద్దాం. కరువు సమయంలో స్వచ్ఛంద సేవకులు స్వచ్ఛమైన నీరు మరియు పాడైపోని ఆహార పంపిణీలో సహాయం చేయగలరు. ఏదైనా ఏజెన్సీకి కమ్యూనికేషన్ యొక్క కేంద్ర బిందువుగా ఉండగలరు. ప్రభుత్వ సలహాదూతగా వ్యవహరించడం మరియు హెచ్చరికలను వ్యాప్తి చేయగలరు. ప్రభావిత ప్రాంతం నుండి ప్రజలను తరలించడంలో సహాయం చేయగలరు. వివిధ సేవల కోసం సహాయ శిబిరాల్లో సేవ చేయగలరు. యుటిలిటీల పునరుద్ధరణలో ప్రభుత్వ ఏజెన్సీలకు సహాయం చేయగలరు మరియు అన్ని రకాల సాధారణ సేవలలో రాష్ట్రానికి ఉపయోగపడగలరు. కరువు అనేది ఎక్కువ కాలం పాటు వర్షాలు లేకపోవడం సూచిస్తుంది. ఇది గణనీయమైన హైడ్రలాజికల్ లేదా నీటి అసమతుల్యతలకు కారణం కావచ్చు. దేశంలోని దాదాపు అరవై ఎనిమిది శాతం సాగుభూమి కరువుకు గురి అవుతుంది. భారతదేశంలోని పశ్చిమ, తూర్పు మరియు మధ్య ప్రాంతాలు కరువుకు ఎక్కువ గురి అవుతాయి. వాతావరణ, వ్యవసాయ, జల సంబంధ మరియు సామాజిక ఆర్థిక కరువులు అనేవి నాలుగు రకాల కరువులు. కరువుకు ముందు మరియు కరువు సమయంలో నీటిని సమర్థవంతంగా సంరక్షించాలి. కరువు సమయంలో వాలంటీర్లు సహాయ శిబిరాల్లో సేవ చేయవచ్చు. తరలింపు సమయంలో సహాయం చేయవచ్చు. స్వచ్ఛమైన నీరు మరియు పాడైపోని ఆహారాన్ని పంపిణీ చేయడంలో సహాయం చేయగలరు. ఇప్పుడు ఈ మాడ్యూల్ గురించి మీ అవగాహనను పరీక్షించే సమయం. ఇది మూల్యాంకన వ్యాయామం. అన్ని ప్రశ్నలకు సమానంగా మార్కులుంటాయి. పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికి కనీసం అరవై శాతం మార్కులు రావాలి. ప్రతి ప్రశ్నను జాగ్రత్తగా చదివి తగిన ఎంపిక లేదా ఎంపికలను ఎంచుకోండి. అభినందనలు.